ఎన్నో నేరాలు ఘోరాలు చేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ.
అమరావతిని నాశనం చేశాడు. మూడు రాజధానులని అమరావతిని నాశనం చేశాడు జగన్.
మీ పేరు?
శివయ్య, కృష్ణా జిల్లా కంకిపాడు.
ఓకే, పరిపాలనలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu Naidu గారికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
Chandrababu Naidu గారికి జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అనేది for example Polavaram, hitech city, technology, సంక్షేమం, అభివృద్ధి, ఒక విజన్ ఉన్న నాయకుడు Chandrababu Naidu గారు. మరి 3 సార్లు ముఖ్యమంత్రి చేశారంటే ప్రజలు ఎన్నుకోబడితేనే ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఒకసారే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నిత్యం ప్రజలకి 15-16 గంటలు పనిచేసిన ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, ఒక విజన్ ఉన్న నాయకుడు. మరి జనాల అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి ఒక బటన్స్ నొక్కటానికి పరిమితం అయ్యాడు తప్ప ఒక కార్మిక సంఘాలకు కూడా 36 రకాల కార్మిక సంఘాలకు పని చూపించిన ఇసుక ఫ్రీ చేశారు. మరి మద్యం రేట్లు తగ్గించారు. రాష్ట్ర వ్యాప్తంగా అనుకున్న టయానికి సంక్రాంతి లోపు గుంతలు లేని రోడ్లుగా చేస్తామన్నారు. దాదాపు 90% వరకు పూర్తి చేసిన Chandrababu Naidu గారే. దీనికి అభివృద్ధికి నిదాహరణ రోడ్లు, మరమ్మతులు.
అలాగే అభివృద్ధి పరంగా చూసుకుంటే ఈ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అభివృద్ధికి తొలిమెట్టు పోలవరం, అలాగే అమరావతి, మరి ఇండస్ట్రీస్, కంపెనీస్, మరి ఎన్నో కంపెనీస్ తీసుకొచ్చి నిరుద్యోగికి ఉద్యోగాలు అవకాశాలు కల్పించేది నారా లోకేష్ గారు, మరి IT శాఖ మంత్రులు, మరి అలాగే Chandrababu Naidu గారు మరి దేశ విదేశాలతో మరి అనేక కంపెనీలు తెచ్చి ఇప్పటికే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కంపెనీ తెచ్చారు? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అన్నారు, అమ్మఒడి అన్నారు. అమ్మఒడిలో కూడా సంవత్సరానికి 1000 రూపాయలు కట్ చేశారు. అదే Chandrababu Naidu గారు రేపు మే నెలలో తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు వేస్తారు. అలాగే రైతుల కార్యక్రమం పెడతారు. పెన్షన్లు కూడా జూన్ మే నెలలో కూడా విడుదల చేస్తారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమందిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది, అవి కక్షపూరితం అని చెప్పేసి అని అంటున్నారు కదా.
కక్షపూరితం ఏంటంటే సంవత్సర కాలం టైం అయిపోయింది. సంవత్సర కాలం టైంలో ఎక్కినాక 10 రోజులకి అరెస్ట్ చేయొచ్చు కదండి. దానికి వాళ్ళకి ఆ సాక్ష్యాధారాలు ఉండే చట్టం ప్రకారంగా చట్టం దాని పని దాన్ని చేసుకుపోతుంది. వాళ్ళు ఎప్పుడు కూడా 5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా కక్షపూరిత కేసులు లేవండి. ఎన్నో నేరాలు ఘోరాలు చేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ.
అలాగే ఈ ప్రభుత్వం రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకుని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు.
రెడ్ బుక్ అనేది ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు లోకేష్ గారు ఒకటే మాట చెప్పారు, న్యాయపరంగమైన పరిపాలన అందిద్దాం ప్రజలందరికీ, న్యాయ పరిపాలన తప్ప ఏ అడ్డగోలు ప్రభుత్వంలోకి వెళ్లకుండా ఎక్కడెక్కడైతే నిబంధనలు చట్టానికి విరుద్ధంగా నడిచినాయో అవన్నీ రెడ్ బుక్లో అమలు పరుచుకున్నారు తప్ప రెడ్ బుక్ ఇంకా లోకేష్ బాబు గారు ఓపెన్ చేయలేదు. రెడ్ బుక్ ఓపెన్ చేస్తే 175 మంది వైసీపీ ఎమ్మెల్యేలు జైల్లోనే ఉంటారు. అది జనాలకి ఇబ్బంది పెట్టి ప్రజలకు ఇబ్బంది పెట్టి అక్రమంగా సంపాదించిన వాళ్ళకి మరి దొంగ కేసులు పెట్టి బనాయించి తెలుగుదేశం ప్రభుత్వం మీద వీళ్ళందరికీ మీద చేసిన వాటి కాబట్టి ఆ రెడ్ బుక్ అనేది పెట్టాక రెడ్ బుక్ ఎంత మటుకు ఓపెన్ చేయలేదు. ప్రజల కష్ట నష్టాలు తెలుసుకోవడానికి ప్రజల్లోకి వెళ్ళి లోకేష్ బాబు గారు రెడ్ బుక్ అనేది ఓపెన్ చేశారు.
ఒక మాటలో ఏం చెప్తారు Chandrababu Naidu గారి గురించి?
Chandrababu Naidu గారు రాష్ట్రంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా అక్టోబర్ 2వ తారీఖు కూడా గాంధీ జయంతి రోజు నాడు కూడా దాదాపు 53 రోజులు జైల్లో పెట్టారు. బాబు గారిని ఒక విజన్ ఉన్న నాయకుడిని 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన Chandrababu Naidu గారిని జైల్లో పెడితే ప్రపంచవ్యాప్తం కూడా మరి ఎటువంటి నాయకుడు నన్ను మరోసారి ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారంటే ప్రజలు చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డికి తేడా కూడా వ్యత్యాసం కూడా తెలుస్తుంది. ప్రజలకి సంక్షేమం అభివృద్ధి అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు. ప్రపంచ దేశాల్లో కూడా ఒక తెలుగుదేశం పార్టీ అంటే ఇవాళ 43వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుందంటే అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ Chandrababu Naidu గారు అడుగుజాడలో ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు సంక్షేమం అందుబాటులో ఉండి జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ Chandrababu Naidu గారికి అభివృద్ధి కూడా మరి అనేక మంది చూస్తున్నారు, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ. దీని అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి.
మీ పేరు?
నా పేరు పయ్యల్ ఇస్మాయిల్.
ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదండి. ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
9 ఏళ్ళ పరిపాలన చాలా అద్భుతంగా ఉంది.
బాబాయ్, గత 5 సంవత్సరాలు చూసారు కదా, గత 5 సంవత్సరాలు ఎలా అనిపించింది? గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులేంటి?
అన్ని కుట్రలు కుతంత్రాలు అన్ని పార్టీ మీద పనిచేశారు, అన్ని ద్రోహం చేశారు. ప్రజలకి అభివృద్ధి లేకుండా అభివృద్ధి శూన్యం చేసి జనాల్ని చాలా అగతి పాలు చేశారు. లేబర్ పని లేకుండా చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుకిచ్చి గృహాల నిర్మాణం 1.5 లక్షల నుంచి 4 లక్షలు గృహాలకు మంజూరు చేస్తున్నారు చంద్రబాబు గారు.
బాబాయ్, అలాగే మీరు అన్నారు కదా గత 5 సంవత్సరాల్లో చేతి పనులు వాళ్ళకి పనులు అనేవి లేవు అని చెప్పేసి అని అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళకి పనులు విషయం చూసుకుంటే ఎలా ఉంది?
ఇప్పుడు రోజువారీ కూలి చేసుకునే వాళ్ళు 3 పూటలు అన్నం తింటున్నారమ్మా. అంతకుముందు అన్నం తింటాక కూడా తిండికి కూడా గతి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఈ ప్రభుత్వం మరి రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకుని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు.
రెడ్ బుక్ పరిపాలన కాదు, చట్టం దాని పని చేసుకుని ఉంది. న్యాయం చేసిన వాళ్ళకి న్యాయం, అన్యాయం చేసిన వాళ్ళకి అన్యాయంగా కోర్టు శిక్షిస్తుంది.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్టులు అనేవి జరుగుతున్నాయి కదా, వాటిని కొంతమంది ఏమంటున్నారంటే కక్ష రాజకీయాలు, కక్షపూరితమైనవి ఈ అరెస్టులు అనేవి అని అంటున్నారు.
కక్ష రాజకీయాలు కాదమ్మా, న్యాయపూర్వమైన రాజకీయాలు. న్యాయం న్యాయంగా పనిచేస్తుంది, అన్యాయం అన్యాయంగానే పనిచేస్తుంది. అన్యాయం చేసిన వాడిని చట్టం శిక్షిస్తుంది.
బాబాయ్, పరిపాలన విషయంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి Chandrababu Naidu గారికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
చంద్రబాబు అంటే ఉద్యమ నాయకుడు. ఆయన అభివృద్ధి సంక్షేమానికి కావాల్సిన మంచి యువజన ఉన్న నాయకుడు ఆయన. ఆయన దుర్మార్గుడు, జగన్ దుర్మార్గుడు,
ఎందుకు ఏనే దుర్మార్గుడు అంట కదా Chandrababu Naidu.
చంద్రబాబు దుర్మార్గుడు కాదు. హైదరాబాద్ కట్టాడు, హైదరాబాద్ అభివృద్ధి చేసి చెట్టు పెట్టారు, కాయ కోసి తిన్నారు హైదరాబాద్ లో. అదే నెక్స్ట్ టైం కూడా, మన లాస్ట్ టైం కూడా చంద్రబాబు ఈ పాటికి మనం అభివృద్ధి ఎంతో ఎంతో పరుగులు ఎత్తి ఉండేది. అమరావతి ఫుల్లుగా అభివృద్ధి పొందేది. అమరావతిని నాశనం చేశాడు. మూడు రాజధానులని అమరావతిని నాశనం చేశాడు జగన్.
మరి ఆయన అన్నారు కదా 9 నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి, అసలు ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం అని అడుగుతున్నారు కదా.
దేశం అంతా అప్పులు చేసావు, అప్పులు మేము సమర్థించుకోవాలి, పక్క నుంచి పెట్టుబడులు తేవాలి, పరిశ్రమలు తీసుకురావాలి, నిదానం ఒకటి ఒకటి తెచ్చి అభివృద్ధి చేయగలుగుతాం.
రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అభివృద్ధి చాలా అద్భుతంగా ఉంటుందమ్మా.
ఏం చెప్తారు Chandrababu Naidu గారి గురించి?
చంద్రబాబు యువజన నాయకుడమ్మా. ఆయన పేదల మనిషి, పేదల నాయకుడు. మధ్యతరగతికి పేదలకి, మధ్యతరగతి పేదలకి చాలా ఉన్నతమైన వ్యక్తి. అన్ని సంక్షేమ పథకాలు, అన్ని అభివృద్ధి కార్యక్రమం చేయగలుగుతాడు. ఒక ఎవరో రాజకీయ అతను రూపాయి వ్యవస్థలు అభివృద్ధి ఉంటే పని దొరుకుద్ది, పని ఉంటే మాకు డబ్బులు వస్తాయి. అది మేము
మరి అభివృద్ధి అంటున్నారు, పనులు అభివృద్ధి ఉంటే పనులు వస్తాయి అని అంటున్నారు కదా. అమరావతి డెవలప్ అవడం వల్ల చాలా మందికి పనులు వస్తాయి.
చాలా అభివృద్ధి జరుగుతుంది, పనులు దొరుకుతాయి. పనులు దొరికితే మా కష్టం, మా రెక్కల కష్టం మాకు వస్తుంది. ఆ ఎవరో వచ్చిన రూపాయి 10,000 అయిపోతాయి. ఆ డబ్బులు మాకు అవసరం. మాకు అభివృద్ధి ఉంటే పనులు దొరుకుతాయి, పనులు దొరికితేనే మాకు డబ్బులు ఉంటాయి.
మరి
మూడు పూటలు అన్నం తినగలుగుతాం.
ఈ ప్రభుత్వం కూడా మాటల వరకే అంటారా, చేతల్లో చేసి చూపిస్తారంటారా?
ఈ చంద్రబాబు పరిపాలన అంతా చేతలుగా, మాటలు కాదమ్మా, చేతల్లో చూపిస్తుంది. నెక్స్ట్ వీక్ చూడండి, నెక్స్ట్ వీక్ చూడండి, నెక్స్ట్ వీక్ పనులు అభివృద్ధి పథకంలో పరిగెత్తుంది. వచ్చే మంత్ ఏప్రిల్ మంత్ వచ్చే మోడీ చంద్రబాబు గారు, మోడీ గారు వస్తున్నాడు, అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడతారు. మళ్ళీ అప్పుడు 2016 15లో శంకుస్థాపన చేసేలేరు, మళ్ళీ ఇప్పుడు వచ్చి శంకుస్థాపన చేస్తారు అమరావతి వర్కులకి.
ఏం చెప్తారు ఒక మాటలో కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వ అభివృద్ధిలో ముందు ఉందమ్మా.
ఓకే.